ప్రపంచంలోని ఏడు వింతలు. ప్రపంచంలో ఏడు వింతలు అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రదేశాల సమూహం అని అర్థం. ఇవి చాలా ముఖ్యమైనవిగా పరిగణించబడతాయి. అవి ఏంటి, ఎక్కడున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please support my channel and అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. ప్రపంచంలో ఈ ఏడు వింతలు ఎక్కడున్నాయంటే ఇటలీలోని కొలోసియం, జోర్డాన్లోని పెట్రా, మెక్సికోలోని చిచెన్ ఇట్జా, బ్రెజిల్లోని క్రైస్ట్ the redeemer, పెరూలోని మాచు పిచ్చు, భారతదేశంలోని తాజ్ మహల్ మరియు చైనాలో the Great Wall of China. అసలు ప్రపంచంలో ఏడు వింతలు అంటే ఏంటి? పురాతన ప్రపంచంలోని ఏడు వింతలని కూడా పిలువబడే అసలు ఆ ఏడు అద్భుతాలు ఎక్కడున్నాయి అది కూడా తెలుసుకుందాం. Number one, the Great Pyramid of Giza, Egypt. Number two, the Hanging Gardens of Babylon. Number three, ఒలింపియాలోని Jesus విగ్రహం. నెంబర్ ఫోర్, ఎఫెసస్ వద్ద ఆర్టెమిస్ ఆలయం. నెంబర్ ఫైవ్, హాలికార్నసస్ వద్ద సమాధి. Number six, the Colossus of Rhodes. Number seven, Alexandria యొక్క లైట్ హౌస్. ప్రాచీన ప్రపంచంలోని ఏడు వింతలు పురాతన సాంప్రదాయ నాగరికతల నుండి మానవీయంగా నిర్మితమైన మైలురాయి. ఈ అసలు జాబితా క్రీస్తుపూర్వం రెండవ శతాబ్దం నాటిది. అసలు ఏడు అద్భుతాల్లో ఎన్ని ఇప్పటికీ ఉన్నాయో చూద్దాం. గ్రేట్ పిరమిడ్ ఆఫ్ గిజా మాత్రమే నేటికి ఉన్న పురాతన అద్భుతం. మిగిలిన ఆరు అదృశ్యమయ్యాయి లేదా శిథిలావస్థలో కలిసిపోయాయి. అసలు అద్భుతాలు ఏడు మాత్రమే ఎందుకు ఉన్నాయి? దాని యొక్క రహస్యం కూడా తెలుసుకుందాం. చాలా పురాతన దృశ్యాలు ఉన్నప్పటికీ ప్రపంచంలోని ఏడు పురాతన అద్భుతాలు మాత్రమే ఉన్నాయి కదా. పురాతన గ్రీకులు ఏడవ సంఖ్య పరిపూర్ణతను సూచిస్తుందని నమ్ముతారు. కాబట్టి ఇది వారికి చాలా ముఖ్యమైన సంఖ్య. అందుకోసమని వారు ఏడు అద్భుతాలను మాత్రమే ఎన్నుకున్నారు. అయితే ఇప్పుడున్న ఈ కొత్త ఏడు అద్భుతాలు ఏంటి, అవి ఎక్కడున్నాయి అనేది కూడా చూద్దాం. రెండు వేలవ సంవత్సరంలో ఏడు కొత్త ప్రపంచ అద్భుతాలను నిర్ణయించడానికి ఒక ప్రచారం ప్రారంభించబడింది. వంద మిలియన్ల మంది ప్రజలు తమ ఓట్లను రెండు వందల కంటే ఎక్కువ స్థానాలకు కేవలం ఏడుకు తగ్గించారు. ఆ తరువాత రెండు వేల పదిహేడులో నేటికి ఉనికిలో ఉన్న ల్యాండ్ మార్కులను కలిగి ఉన్న ప్రపంచంలోని ఏడు వింతల యొక్క కొత్త ఆధునిక జాబితా ఖరారు చేయబడింది. అయితే ప్రపంచంలోని ఏడు అద్భుతాల ఆధునిక జాబితాను కూడా పరిశీలిద్దాం. అవి ఏంటి అంటే, first the Great Wall of China. Great Wall of China ప్రపంచంలోనే అతి పొడవైన గోడ. చైనీస్ జాతీయ చిహ్నాన్ని అనేక రాజవంశాలు అంటే పాలక కుటుంబాలు వందల సంవత్సరాల్లో నిర్మించారు. ఇది సుమారు రెండు వందల ఇరవై బీసీలో ప్రారంభమైంది. దండయాత్రల నుండి ప్రాంతాలను రక్షించుకోవడానికి ఈ గోడ నిర్మించబడింది మరియు ఎత్తైన ప్రదేశాల్లో వాచ్ టవర్లు కూడా నిర్మించబడ్డాయి. ప్రసిద్ధి మైలురాయి వాస్తవానికి ఇరవై వేల కిలోమీటర్ల పొడవును కొలిచే అతి వ్యాప్తి చెందుతున్న గోడలతో రూపొందించబడింది. ప్రతి సంవత్సరం మిలియన్ల మంది ప్రజలు ఈ వండర్ని సందర్శిస్తారు. నెక్స్ట్ రెండవ అద్భుతం తాజ్ మహల్, భారతదేశం. ఈ అద్భుతమైన మైలురాయిని నిర్మించడానికి పదహారు సంవత్సరాలు పట్టిందట మరియు ఇరవై వేల మంది కార్మికులు కూడా దీనికోసం పనిచేశారట. అయితే దీనిని చక్రవర్తి షాజహాన్ తన భార్య ముంతాజ్ సమాధిని ఉంచే ఉద్దేశంతో పదహారు వందల ముప్పై రెండులో నిర్మించడానికి నియమింపబడ్డారు.
వాస్తుపరంగా భవనం సమరూపత మరియు సమతుల్యతను సూచిస్తుందట. మరియు బాహ్య పాలరాయి గోడల రంగు రోజు సమయాన్ని బట్టి మారుతుంది. ఉదయపు ఎండలో తెల్లని పాలరాయి గులాబీ రంగులో కనిపిస్తుంది. సాయంత్రం సమయంలో ఇది పాల రంగులో కనిపిస్తుంది. మరియు రాత్రి సమయంలో చంద్రుని వెలుగులో ఇది బంగారు రంగులో కనిపిస్తుంది. తాజ్ మహల్ ముంతాజ్ పై షాజహాన్ కు ఉన్న ప్రేమను గుర్తు చేస్తుంది కాబట్టి జంటలు భవనం నేపథ్యంలో తమ ఛాయాచిత్రాలను తీయడానికి ఇష్టపడతారు. నెక్స్ట్ అద్భుతం పెట్రా, జోర్డాన్. పెట్రా రాతితో చెక్కబడిన పురాతన నగరం. ఇది రెండు వేల సంవత్సరాల క్రితం మూసా లోయలో నివసించిన నబాటియన్లు అని పిలువబడే ఒక సమూహంచే నిర్మించబడిందని భావిస్తారు. అయినప్పటికీ నాబాటియన్ల గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. ఏడి వన్ not six లో నగరం రోమన్ సామ్రాజ్యానికి పడిపోయింది మరియు ఏడి త్రీ సిక్స్టీ త్రీలో సంభవించిన భూకంపం నగరాన్ని దెబ్బతీసింది. దీని ఫలితంగా అది చివరికి నిరుపయోగంగా మారింది. నగర శిథిలాలను పద్దెనిమిది వందల పన్నెండులో జోహాన్ బర్గ్ హార్డ్ అనే స్విస్ అన్వేషకుడు తిరిగి కనుగొన్నాడు. నెక్స్ట్ వండర్ కొలోసియం. ఇది ఇటలీలో ఉంది. ఫ్లావియన్ యాంపీ థియేటర్ అని కూడా పిలువబడే కొలోసియం ఏడీ సెవెంటీ మరియు ఏడీ ఎయిటీ మధ్య నిర్మించబడింది. ఇది నాలుగు శతాబ్దాల పాటు గ్లాడియేటర్ పోరాటాలు, జంతువుల వేట మరియు బహిరంగ మరణ శిక్షల కోసం ఉపయోగించబడింది. రోమన్ సామ్రాజ్య పతనం తర్వాత నిర్మాణ కళాఖండాన్ని నిజానికి గృహ సముదాయంగా ఉపయోగించారు. అప్పుడు పదమూడు వందల నలభై తొమ్మిదిలో ఒక పెద్ద భూకంపం నిర్మాణం యొక్క భాగాలను నాశనం చేసింది. సంవత్సరాలుగా నష్టం జరిగినప్పటికీ ఇది నేటికి చాలా ప్రజాదరణ పొందిన పర్యాటక ఆకర్షణగా మిగిలిపోయింది. Next wonder Christ the Redeemer in Brazil. Christ the Redeemer అనేది బ్రెజిల్లోని రియో డి జనీరోకి అభిముఖంగా ఉన్న కోర్కోవాడో పర్వత శిఖరం వద్ద ఉన్న విగ్రహం. ఈ విగ్రహం యేసుక్రీస్తు తన చేతులతో నగరంపై విస్తరించి ఉన్నట్లు చూపిస్తుంది. విగ్రహం పొడవు ముప్పై మీటర్లు, విగ్రహం యొక్క చేయి పొడవు ఇరవై ఎనిమిది మీటర్లు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో పూర్తి చేసిన ఈ నిర్మాణం సరికొత్త అద్భుతం. దీని నిర్మాణ సమయంలో బ్రెజిల్ ప్రధానంగా కాథలిక్ దేశంగా ఉండేది మరియు క్రీస్తు విగ్రహం యొక్క చిత్రాలు అంతటా వ్యాపించాయి. Next wonder Chichen Itza in Mexico. Chichen Itza పదిహేను వందల సంవత్సరాల క్రితం మాయ ప్రజలు నిర్మించిన నగరం. ఈ నగరం మాయ ప్రజలకు ముఖ్యమైన రాజకీయ మరియు ఆర్థిక కేంద్రంగా ఉంది. కుకుల్కాన్ ఆలయాన్ని కొన్నిసార్లు ఎల్ కాస్టిల్లో అని కూడా పిలుస్తారు. దీనికి నాలుగు వైపులా తొంభై ఒక మెట్లు ఉన్నాయి. మొత్తం మూడు వందల అరవై ఐదు మెట్లకు ఆలయం పైభాగంలో ఒక అదనపు మెట్టు జోడించబడింది. సంవత్సరంలో ప్రతిరోజు ఒకటి ఆలయం పైభాగంలో కుకుల్కాన్ చెక్కడం కనిపిస్తుంది. Next and last wonder Machu Picchu in Peru. Machu Picchu అనేది పదిహేనవ శతాబ్దంలో నిర్మించిన ఇంకా సామ్రాజ్యం నుండి ఒక నగరం యొక్క శిథిలాలు శిథిలాల సముద్ర మట్టానికి రెండు వేల మీటర్ల ఎత్తులో అండీస్ పర్వతాలలో ఉన్నాయి. దాని గోడలు మరియు ఇతర నిర్మాణ అంశాలు సహజ శిలలుగా కత్తిరించబడ్డాయి. అయితే ఈ నగరం మొదట ఎందుకు నిర్మించబడిందో ఖచ్చితంగా ఎవరికీ తెలియదు. అయితే కొన్ని మూలాధారాలు దీనిని చక్రవర్తి పచకుటి ఇంకా యుపాన్కీకి రాజరికపు విడిదిగా ఉపయోగించారని సూచిస్తున్నాయి. ఇది పదిహేనవ మరియు పదహారవ శతాబ్దాల మధ్య ఉపయోగించబడిందని భావించబడుతుంది. కానీ కాలక్రమేణా క్రమంగా వదిలివేయబడింది. నేడు ఇది చాలా ప్రసిద్ధ పర్యాటక ప్రదేశం. ఎంతగా అంటే పెరువియన్ ప్రభుత్వం దీనిని సంరక్షించడానికి ప్రతి సంవత్సరం సందర్శించగలిగే వ్యక్తుల సంఖ్యను పరిమితం చేయడం ప్రారంభించింది.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you the next video.